ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్న డైలాగ్ ఇప్పుడు కాషాయ దళానికి సరిగ్గా సూట్ అవుతుంది. ప్రజల్లో తమ బలం ఏంటన్నది పక్కన పెట్టి అంగా అర్ధబలం ఉన్న నేతలకు గాలం వేసే పనిలో పడింది. అది కూడా గులాబీ నేతలపై గురిపెట్టి నాయకుల్ని తమ వైపు తిప్పుకుంటుంది. ఇటీవల కాషాయ కండువా కప్పుకున్న ఆ లీడర్ ఆడియో వైరల్ ఒక సంచలనమైతే ఆ తర్వాతి పరిణామాలు ఇంకో టర్న్ తీసుకున్నాయట. అసలు కమలం పార్టీ టార్గెట్ టాస్క్ ఏంటి?
గులాబీ నేతలపై కాషాయ దళం ఫోకస్ పెట్టిందా? అంగా అర్ధబలం ఉన్న నేతలకు గాలం వేసే పనిలో పడిందా? ఒక దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా అటు కాంగ్రెస్ ను ఇటు బీఆర్ఎస్ ను దెబ్బకొట్టే ప్రణాళికతో బీజేపీ ముందుకెళుతోందా? ఇటీవల జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇవన్నీ నిజమే అనిపిస్తోంది. తెలంగాణలోని మెజారిటీ స్థానాల్లో పాగా వేయాలనే టార్గెట్ తో గెలుపు గుర్రాల కోసం వేట మొదలుపెట్టింది. గులాబీ నేతలే టార్గెట్ గా పావులు కదుపుతోంది. కాషాయ వలలో పడుతున్న నేతలకు టికెట్ ఆఫర్ చేస్తూ పొలిటికల్ స్క్రీన్ ని మార్చేస్తోంది. అయితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్ని రోజులు అధికార పార్టీకి ప్రత్యామ్నాయం మేమే అంటూ చెప్పిన బీజేపీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పట్టుమని 10 సీట్లు కూడా సాధించలేకపోయింది. బీజేపీకి మొదటి నుంచి అసెంబ్లీ కంటే పార్లమెంటు మీదనే ఫోకస్ ఎక్కువగా ఉంది. అందుకే ఈసారి తెలంగాణపై గట్టిగానే గురిపెట్టింది. ఎన్డీఏ కూటమితో సంబంధం లేకుండానే సొంతంగా తామే 300కు పైగా సీట్లతో అధికారం చేపడతామనే భావనతో ఉంది బీజేపీ. అంతేకాదు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుందని కొందరు బీజేపీ నేతలు కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. తెలంగాణలో 10 నుంచి 12 స్థానాల్లో గెలిపే టార్గెట్ గా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది కమలం పార్టీ. అందుకే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఎవరేమనుకున్నా సరే పాలిటిక్స్ లో మా స్టాండ్ ఇదేనంటోంది. తాజాగా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాషాయదళంలో చేరిన నేత ఆడియో లీక్ వ్యవహారం చూస్తే బీజేపీ వ్యూహం తేటతెల్లమైంది. ఇంతకీ ఆ ఆడియోలో ఏముంది? హుజూర్ నగర్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి సడన్ గా కాషాయ కండువా కప్పుకోవడం అందరికీ ఆశ్చర్యమే కాదు, కొందరికైతే ఆందోళన కలిగించింది. ఆయన అనుచరులు, కార్యకర్తలు కూడా సైదిరెడ్డి వైఖరిపై అసహనం వ్యక్తం చేశారు. తమకు మాటైనా చెప్పకుండా పార్టీ మారతారా అంటూ అలకబోనారు. సొంత అనుచర వర్గం వైఖరి ఈ విధంగా ఉంటే బీజేపీ క్యాడర్ ఒక్కసారిగా షాక్లోకెళ్లింది. బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని సైదిరెడ్డి తమపై అక్రమ కేసులు బనాయించారని, అలాంటి వారిని పార్టీలో ఎలా చేర్చుకుంటారని బీజేపీ హైకమాండ్ తీరును తప్పుపట్టింది. వీటన్నింటికీ క్లారిటీ ఇస్తూ సైదిరెడ్డి రిలీజ్ చేసిన ఆడియో కలకలం రేపుతోంది. ఆ ఆడియోలో ఆసక్తికర, ఆశ్చర్యకర విషయాలు వెల్లడించడంతో వ్యతిరేకించిన వర్గం మొత్తం సైలెంట్ అయింది. అసలు ఆడియో సారాంశం ఏంటంటే, తాను బీఆర్ఎస్ పార్టీని వీడడం బాధగా ఉన్నా ప్రస్తుత పరిస్థితులు బాగా లేవనేది ఆయన ఉద్దేశం.
సీఎం రేవంత్ ను గద్దె దించేందుకు సొంత పార్టీ నేతలు కుట్ర చేస్తున్నారని, ఆ వ్యతిరేక వర్గానికి బీఆర్ఎస్ నేతలు మద్దతిస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో మళ్లీ బీజేపీనే అధికారంలోకి రాబోతుందని, మోదీ ప్రధాని అవుతారని జోస్యం చెప్పారు. తాను బీఆర్ఎస్ లో చేరినప్పుడు హుజూర్నగర్ సెగ్మెంట్ లో కనీసం ఒక్క సర్పంచ్ కూడా లేరని, పార్టీని ఒక రేంజ్ లో తీసుకెళ్లామని గుర్తు చేశారు. అయితే ఆ ఆడియోలో ఉన్న సైదిరెడ్డి మాటలకు ఫిదాయిన బీజేపీ మరియు బీఆర్ఎస్ క్యాడర్ అంతా ఆయన వెంట నడిచేందుకు సిద్ధమైపోయిందట. తాజాగా శానంపూడి సైదిరెడ్డికి బీజేపీ అధిష్టానం అధికారికంగా నల్గొండ ఎంపీ టికెట్ ప్రకటన చేయడంతో పాత పంచాయతీలు పక్కన పెట్టి పార్టీ గెలిపే లక్ష్యంగా బీజేపీ నేతలు ఫీల్డ్లోకి దిగారట. ఇటు బీఆర్ఎస్ క్యాడర్ సైదిరెడ్డి బాటలోనే వెళ్లేందుకు రెడీ అయిందని సమాచారం. ఇలా సైదిరెడ్డి పార్టీ మారి తన క్యాడర్కు బీజేపీ నేతలకు వ్యతిరేకంగా మారిన ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుందన్నట్టుగా ఒక్క ఆడియో క్యాడర్ను దగ్గర చేస్తుందని చెప్పుకుంటున్నారు. మొత్తం మీద బీజేపీ వేస్తున్న వ్యూహాలకు బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరవుతోందన్నది నిజం.